రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం.
ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదహైదో తేదీ బుధవారం రోజున వి.కోట పూలమార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర నూట డెబ్బై ఐదు రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఐదు రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర నూట నలభై రూపాయలు, గరిష్ట ధర నూట యాభై ఐదు రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర యాభై ఐదు రూపాయలు, గరిష్ట ధర వంద రూపాయలు. ఆర్కాజీ రోజా పూలు కిలో కనిష్ట ధర తొంభై రూపాయలు, గరిష్ట ధర వంద రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర ఎనభై ఐదు రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు.
వి.కోట పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట ఐదు రూపాయలు. చూడబా, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై కావాలరా? కావాలంటే ఇస్తుంది. ఎనభై రూపాయలు రా. పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు బాగుండదు. నలభై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు. ఒంగోలు చూడబా, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై ఐదు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు.